Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే, డైలీ నేను గంగమ్మ జాతర గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, ఏ ఏ వేషం ఏంటని. సో అందరూ అడుగుతున్నారు టెంపుల్లో వ్లాగ్ చేయొచ్చు కదా, టెంపుల్ చూపించవచ్చు కదా అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈరోజు టెంపుల్కి అయితే వచ్చేసాను అనమాట. సో నేను కొంచెం లేట్ నైట్లో వచ్చాను, ఎందుకంటే డే అంతా క్రౌడీగా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం చెప్పాను కదా హెల్త్ ఇష్యూ అని. సో అందువల్ల లేట్ నైట్లో వచ్చానమాట. సో ఇదే మన గంగమ్మ టెంపుల్, tirupatiGangammajathara టెంపుల్ అనమాట. ఇది entrance, side entrance, main entrance అటు సైడ్ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ నుంచి లోపలికి ఎంటర్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారని చెప్పాను కదా. సో గుడి చుట్టూ ప్రదక్షిణాలు అంటే ఇది సైడ్ వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్ నుంచి చూపిస్తాను, మేము వచ్చిన సైడ్ నుంచి వచ్చాం కాబట్టి. సో ఇది గుడి చుట్టూ అనమాట. ఇంతకుముందు టెంపుల్ వాల్స్తో కన్స్ట్రక్ట్ చేసింది, ఇప్పుడు ఇలా పిల్లర్స్ నార్మల్గా టెంపుల్స్లో మనకి ఏ విధంగా అయితే డిజైన్డ్ పిల్లర్స్ ఉంటాయో సో ఆ విధంగా అయితే ఇప్పుడు మనకి డెకరేట్ చేసేసారనమాట. అంటే రీమోడలింగ్ చేశారు టెంపుల్ని. ఇంకా ఇది ఎగ్జిట్ అనమాట, టెంపుల్ నుంచి ఎగ్జిట్. మనం సైడ్ నుంచి వచ్చాం కదా. సో ఇప్పుడు వచ్చేసి టెంపుల్ ముందరికి వెళ్తున్నాము. సో టెంపుల్ పక్కనే ఇట్లా రావి చెట్టు కింద నాగర్పమ్మ టెంపుల్ ఉంటుంది. అండ్ ఎంట్రన్స్లోనే మనకి ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఇది వినాయక టెంపుల్. ఇది టెంపుల్ యాజ్ యూజువల్ అలాగే ఉంది, దీన్ని ఏం రీమోడలింగ్ చేయలేదు. ఓన్లీ గంగమ్మ టెంపుల్ మాత్రమే రీమోడలింగ్ అనేది చేశారనమాట. సో ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ముందర ఇది ఎంట్రన్స్. అండ్ ఇది వచ్చేసిందా అఖండలం అంటారు కదా, కర్పూరం వెలిగించుకోవడానికి, కొబ్బరికాయలు కొట్టుకోవడానికి, ఇంకా బలి ఇవ్వడానికి వేటలు ఇక్కడ బలిస్తారనమాట అమ్మవారి ముందర. సో ఇంకా ఇక్కడ కర్పూరం అంటించి టెంకాయలు కొట్టుకొని, నేను పాదాల పైన ఉప్పు వేస్తారని చెప్పాను కదా, సో అది కూడా ఇక్కడే అనమాట. ఇంకా శూలం కూడా ఇక్కడే ఉంటుంది. శూలంకి నిమ్మకాయలు గుచ్చుతారని చెప్పాను కదా, సో అది కూడా ఇక్కడే అనమాట. ఇక్కడ శూలానికి అటు సైడ్ ఇటు సైడ్ అమ్మవార్లు ఉంటారు. అండ్ ఇక్కడ ఉప్పు పోయాలన్నమాట. ఉప్పు తర్వాత మిరియాలు వేస్తుంటారు. సో కొంతమంది రాస్తుంటారు ఏదో, సో మరి ఏం రాస్తారు అనేది తెలియదు మనకి. సో ఇది హుండీ అనమాట. ఇంకా లోపలికి ఎంటర్ అయితే అమ్మవారి పొడి స్తంభం అంటారు. సో ఆ స్తంభానికి ఒడిబాల కట్టడము, తర్వాత వచ్చేసి ఇంకా చంప నరికే రోజు ఆ స్తంభంకే అమ్మవారి విగ్రహాన్ని తయారు చేస్తారనమాట. సో ఆ స్తంభం ఇదే అన్నమాట. ఇక్కడే పొంగల్ పెట్టుకునే వాళ్ళు అమ్మవారికి చీర సారె అన్నీ ఈ స్తంభానికి అర్పిస్తారనమాట. సో లోపల అమ్మవారికి దగ్గర జస్ట్ ఊరికే చూపించుకొని తీసుకొచ్చి ఇక్కడ ఈ అమ్మవారికే సమర్పిస్తారనమాట. ఇక్కడ కనిపిస్తున్న స్తంభానికే అమ్మవారిని అలంకరించి రెడీ చేస్తారు చంప నరికే రోజు కూడా.
అండ్ ఇంకా టెంపుల్లో అమ్మవారి వీడియోస్ తీయకూడదు అని చెప్పేసి చెప్పారు. గ్రామదేవత వీడియోస్ తీయకూడదంట. సో నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు నేనైతే తీసానమాట. వీళ్ళు నార్త్ ఇండియన్స్ అంట, సారీ యూపీ నుంచి వచ్చారంట వీళ్ళు, కోల్కతా నుంచి వచ్చారంట. వీళ్ళు జాతర ముందే అని చెప్పేసి ముందే వచ్చేసారంట. యాక్చువల్లీ ఈరోజే వీళ్ళు రిటర్న్ అయిపోతున్నారంట. సో జాతర 8 డేస్ వాళ్ళు ఇక్కడే ఉండి వివిధ వేషధారణలో అమ్మవారిని దర్శిస్తారంట. యాక్చువల్లీ వాళ్ళకి ఎలక్షన్స్ గురించి తెలియదంట. ఏ డేట్స్తో అయితే జనరల్గా అనౌన్స్మెంట్ ఉంటుందో ఆ డేట్స్తోనే ఉంటుందేమో అని చెప్పి వాళ్ళు వచ్చేసారంట. ఫైనల్లీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి మెయిన్ మ్యాటర్ తెలిసింది. సో తను నన్ను రమ్మంటుంది, ఇగో వాళ్ళు చెప్తున్నారు, సెల్ఫీ తీసుకోవడానికి పిలుస్తుంది అనమాట. సో తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎవ్రీ ఇయర్ గంగ జాతర టైంలో వచ్చి 8 డేస్ వాళ్ళు ఇక్కడే స్పెండ్ చేస్తారంట. సో వాళ్ళు టూర్ ప్యాకేజ్ లాగా తీసుకొని ఇక్కడే ఉంటారంట. 8 డేస్ ఉండి ఎవ్రీడే అమ్మవారి దర్శనం చేసుకొని ఇట్లా వేషధారణలంతా వేసి వచ్చి మొక్కు చెల్లించుకుంటూ ఉంటారంట. కోల్కతా, యూపీ నుంచి వాళ్ళ బ్యాచ్ నియర్లీ ఒక 10 మెంబర్స్ దాకా వచ్చారంట. సో ఇంకా ఈ దుత్తలు వచ్చేసి 1000 కళ్ళ దుత్తలు అంటారు. సో ఈ దుత్తల్ని తలపైన పెట్టుకొని దీనిలో కర్పూరం వెలిగించుకొని ఆ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి లాస్ట్ ప్రదక్షిణకి ఈ కుండను అక్కడ పగలగొడతారనమాట. దీన్ని 1000 కాళ్ళ దుత్త అంటారు. సో దీన్నే సున్నపు కుండలని కూడా అంటారు. జనరల్గా సున్నపు కుండలు అంటే ఇలాంటి కుండలకే తెల్ల సున్నం గోడలకు వేస్తాం కదా, ఆ సున్నం పూసి దానికి కర్రలు కట్టి దాన్ని పూలు డెకరేషన్ చేసి వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి టెంపుల్ దగ్గరకు వచ్చేంత వరకు భిక్షాటన లాగా, అంటే ఆ అమ్మవారికి ఎవరైనా ఏదైనా వేయాలనుకుంటే డొనేషన్ లాగా ఏదైనా వేయాలనుకుంటే అందులో వేయించుకొని తీసుకొచ్చి అమ్మవారికి సమర్పిస్తారనమాట. సో అలా సమర్పించి ఇంకా ఆ దుత్తాల్ని అక్కడ పగలగొట్టేసి వెళ్తారు. అది సున్నపు కుండలు అనమాట. ఇవి జనరల్గా 1000 కాళ్ళ దుత్తలు. ఇది టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ పగలగొడతారనమాట. మనకి దిష్టి తీస్తారు, 3 సార్లు అటు 3 సార్లు ఇటు తీసి పగలగొడతారనమాట. యాక్చువల్లీ ఈరోజు సున్నపు కుండలే. సున్నపు కుండల గురించి కూడా నేను చెప్పాను అనుకుంటా. సో ఇంకా టెంపుల్లోకి ఎంటర్ అవుదాం, అంటే దర్శనం చేసుకొని వద్దామని టెంపుల్లోకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఇంతకుముందు టెంపుల్ చూడడానికి ఇప్పుడు టెంపుల్ చూడడానికి చాలా డిఫరెంట్గా అయిపోయిందనమాట. సో లోపల అమ్మవారిని మాత్రం కదిలించలేదు. ఇంకా టెంపుల్ చాలా పెద్దగా ఉండింది. సో అంతా రీమోడలింగ్ చేసి ఓన్లీ స్తంభాలు మాత్రం పెట్టారు. ఇంతకుముందు వాల్స్ ఉన్నాయి, వాల్స్ గ్రిల్స్ పెట్టినారు. ఇది ఎంట్రీ అన్నమాట. టెంపుల్ అంటే అమ్మవారి దర్శనానికి ఎంట్రీ. ఇంకా మేము వచ్చేసి విఐపి ఎంట్రీలో వెళ్ళిపోయాము. సో ఇంకా అమ్మవారిని చూపిద్దామంటే ఇంకా మొబైల్స్ అలౌడ్ లేదేమో అని చెప్పి ఆపేశాను. నార్మల్గా అయితే సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేస్తున్నారు. సో ఇది ఎగ్జిట్ అనమాట. ఇక్కడ అక్కడి నుంచి వస్తున్నారు కదా, అదే అమ్మవారి స్థలము. So in case next time possibility ఉంటే కనుక నేను వీడియో చూపించడానికి, అమ్మవారిని చూపించడానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే తమ్నేల్లో చూసే అమ్మవారే మనకు అక్కడ ఉన్నటువంటి అమ్మవారు. ఈరోజు అలంకరణ అనమాట. ఇంకా ఈ తిరుపతి జాతరలో ఇంకొక మెయిన్ ఘట్టం ఉంది. మోస్ట్లీ అది నేను పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. డిపెండ్స్ అపాన్ my health. కొంచెం నాకు నెక్ ఇంజూర్ అయింది, సో అందువల్ల పోస్ట్ చేయలేకపోవచ్చేమో. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే, నాకు హెల్త్ సహకరిస్తే ఖచ్చితంగా వెళ్ళి ఆ చెంప నరకడం ఎలా ఏంటి అనేది నేను మొత్తం మీకు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. చెప్పాను కదా వీళ్ళు ఒక 10 మెంబర్స్ దాకా వచ్చినారని, వాళ్ళలో రిమైనింగ్ బ్యాచ్ అనమాట. రిమైనింగ్ వాళ్ళు సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఉన్నారు. సో ఇంకా వాళ్ళు సెల్ఫీస్ తీసుకోవడానికి పిలిచారనమాట. లైక్ మా వాళ్ళు అడిగితే ఇంకా వాళ్ళు రండి రండి అని చెప్పేసి పిలిచారనమాట. So see you soon on next video. Bye bye.